హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ మినీ సారీ ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆవుల దగ్గర పోయినా, గొర్రెల దగ్గరకు కాకుండా గొర్రెల దగ్గరికి వచ్చేసి మా హస్బెండ్ ఇంకా ఫాదర్ ఇన్లా ఇద్దరు వెళ్ళారు. అలాగే ఇవాళ ఇంకా ఆవుతో పాలు కూడా నేనే పిండాను అనమాట. ఇంతకుముందు చాలామంది అడిగారనమాట కౌ మిల్కింగ్ వీడియో చేయండి చేయండి అనేసి. అయితే నేను చేయలేను అని చెప్పాను, మా మదర్ ఇన్లానే ఆ పని చూసుకుంటారు అనేసి. సో ఇవాళ మా మదర్ ఇన్లాకి పని ఉండడం వల్ల నేనే పాలు పిండాల్సి వచ్చింది. ఇంకో ఆవు ఉంది, సో అంతగా లైటింగ్ సరిగ్గా లేదనమాట, కెమెరాతో అంత కనపడదు బాగా, అందుకనేసి దాంతో తీయలేదు. దీనికి అంతంత మాత్రమే ఉంది, సో తీసాను. ఇంక ఈ ఆవుతో పాలు పిండినప్పుడు కట్టె కంపల్సరీ ఉండాల్సిందే, ఒకవైపు మనం అరుస్తూనే ఉండాల్సిందే. కాలు తోకతో మనం మన మీద దాడి చేస్తూ ఉంటుందన్నమాట, ఎందుకంటే కొంచెం దీనికి బిరుసుగా ఉంటుందన్నమాట పొదుగు. సో అందుకు దానికి పెయిన్ రావడం వల్ల అట్లా అంటుంటుంది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. ఎన్నిసార్లు కాలు ఎత్తిందో చూడండి. ఒకసారి తన్నించుకున్నాను, కాకపోతే జస్ట్ మిస్ తగలడానికి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి.
ఇదో చూసినా సరే చూస్తా చెప్తా నా చేతిలో గట్టి కూడా అంటుంది కత్తితో పెండింది.
ఇది ఇప్పుడు దీనికి వచ్చేసి ఫైవ్ మంత్స్ అనమాట. సో పెద్దగా ఏం పాలు ఇవ్వదు, టూ లీటర్స్ అట్లా ఇస్తుంది. సెవెన్ మంత్స్లో కానీ ఎయిట్ మంత్స్లో కానీ ఇంకా పాలు తీయడం మానేస్తామన్నమాట. ఇంతకుముందు ఇది అసలు ఆడవాళ్ళనే దగ్గరకు రానిచ్చేది కాదు, మా దగ్గరకి రాకముందు. మా దగ్గరకు వచ్చాక మేము అలవాటు చేసుకున్నాం, ఎందుకంటే ఈ ఇంట్లో ఇది మా వర్క్ అన్నమాట. ఆవులతో పాలు తీయడం, పేడ తీయడం, ఆవులు దొలుకుపోవడం అనేది మా మదర్ ఇన్లాదైనా అయి ఉండాలి, లేకుంటే నాదైనా అయి ఉండాలి పని. రేర్ టైంలో జస్ట్ వీటిని కాయడము, పేడ తీయడము మా హస్బెండ్ ఉంటుంది అంతే. ఓ రెండున్నర లీటర్ ఇస్తుంది ఇప్పుడు అంతే. ఇంకా చాలాసార్లు అన్నట్టు గుర్తు, నేను మా ఆవులతో పాలు తీస్తే టూ లీటర్స్ అని ఎగ్గొడతాయి అనేసి. అయితే ఇవాళ కంపేర్ చేసుకున్నాను అనమాట. రెండు ఆవులతో నేను పాలు తీసాను కదా, రోజు ఎన్ని అవుతాయి, ఈరోజు ఎన్ని అయ్యాయి అని చూస్తే రోజు ఐదున్నర ఆరు అయ్యేటివి. ఇంకా నేను తీసాను కాబట్టి ఐదు లీటర్లు అయినాయి అంతే. మళ్ళీ మార్నింగ్కి ఆ హాఫ్ లీటర్ ఎగ్గొట్టాయి కదా నేను తీ నేను పాలు తీసినప్పుడు, ఆ హాఫ్ లీటర్ మార్నింగ్ ఇచ్చేసినాయి అనమాట. మామూలుగా కాకపోతే కొంచెం అలవాటైతే బెటర్. మామూలుగానే ఇంక ఇస్తే ఎన్నాళ్ళని దాచిపెట్టుకుంటే అవి కూడా పాలు చెప్పండి. ఇంక గొర్రెల విషయానికి వస్తే అడుగుతున్నారనమాట, గొర్రెల ఫార్మింగ్ గురించి చెప్పండి, పెంపకం, వాటికి వచ్చే రోగాల గురించి, లేకుంటే ఈ సీజన్లో ఎట్లా వాటితో మీరు పడే ఇబ్బందుల గురించి ఇట్లా అన్నీ షేర్ చేసుకోండి అనేసి. సో నెక్స్ట్ వీడియో అదే చెప్తానన్నమాట. ఇంకా ఈ గొర్రెల్లో ఒక సెక్షన్ తర్వాత ఇంకో సెక్షన్, I mean నేను ఏమంటున్నానంటే ఒక ఇరవై గొర్రెలు ఇప్పుడు గుర్తున్నాయంటే ఆ ఇరవై గొర్రెలకి క్యూర్ అయ్యే లోపల ఇంకో ఇరవై గొర్రెలు మళ్ళీ రెడీ అవుతున్నాయి అన్నమాట.
చేనలో నుంచి బయటకు వచ్చాయి అనమాట. అంటే ఇంకా మళ్ళలోకి వచ్చాయి నీళ్ళ కోసం.
ఇంకా బాగా వర్షాలు పడినాయి, మడికట్లలో ఇప్పుడే నీళ్ళు ఆరిపోవు, సో కంపలు తొక్కుతూ ఉంటాయి, అంటే వాటికి కాలుగేట్లు ఇంకా తడుస్తుంటాయి కాబట్టి మెత్తగా దిగిపోతాయి అన్నమాట.
టూ థర్టీకి అట్లా వచ్చాయి. ఇంకా two thirty to five thirty వరకు ఇంకా అంతే. అంటే దొడ్లోకి పోయేంత వరకు ఇక ఇక్కడే.
సో చీమలు పోయడం, ప్రతి దాన్ని పట్టుకొని అసలు ఆ ముళ్ళు యాడుందో అని ఆ గెట్లో ఎతకడం చాలా కష్టం తెలుసా. పైన ఉంటే తీయచ్చు, లోపల ఉంటే దాన్ని ప్రెస్ చేసి అది పెయిన్గా ఫీల్ అయ్యి అది తనకలాడితే ఓహో ఇది ఇక్కడుందా అనేసి అక్కడ దాన్ని కట్ చేసి అసలు చాలా పని ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. కొన్ని ఎంత చూసినా కనపడవు, కానీ అది కుంటుతుంది, ఏమైంటుందో అర్థం అవ్వదు, ఇంకేం చేస్తాం అట్లనే వదిలేస్తాం. ఇంకా సిక్ అయ్యేదంటే ఇంక దానివల్లనే సిక్ అవుతున్నాయి. ఇంకా పెద్దగా గాలి పోయడం కావచ్చు, ఇంకా ఏమన్నా రావడం అట్లేమీ లేదు. ఓకే ఫైన్. ఇప్పుడు మన దగ్గర ఒకవేళ పొట్టేళ్ళు ఎక్కువ ఉంటే ఏమన్నా అంటే ఇప్పుడు కాస్ట్ తక్కువ ఉంటుంది ఈ మంత్, సో మనం అమ్మలేం. కొనే వాళ్ళు ఉన్నా కూడా మనం అమ్మం, కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఒకవేళ ఏదైనా అంటురోగాలు అంటే కొన్ని దాంట్లకు స్ప్రెడ్ అవుతాయి, కాలం దగ్గరగా కాకపోయినా ఒకదానికి ఉన్న ఎక్కడైనా గొర్రెలో కలిసినా కూడా అవి స్ప్రెడ్ అయితే డిసీజ్ అనేటివి అట్లా ఏదైనా డ్యామేజ్ అయ్యి అదే చనిపోవడం కావచ్చు, లేకుంటే అవి తగ్గిపోవడం, వాటి వెయిట్ అట్లా ఉంటుంది. బేసిక్గా అంటే పక్కన పొట్టేళ్ళని తెచ్చుకొని ఎట్లా పెంచుకుంటారో నాకు అంత ఐడియా లేదు, జస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే మా ఊర్లో మా రిలేటివ్స్ అట్లనే వాటిని పెంచుకుంటున్నారనమాట. నాకు కొంచెం కొంతవరకు తెలుసు వాటి ఫీడింగ్ గురించి. ఈ కొన్నాళ్ళు తేమ ఆరదు కాబట్టి చేనులలోకి వెళ్ళాల్సిందే, గొర్రెలను తోలుకుపోవాల్సిందే. ఇక్కడ మల్లల్లో అస్సలు మేయవు, తిప్పి తిప్పి పెడతాయి, కంపకాయలు ఉండవు ఏముండవు. సో కొంచెం తేమ ఆరితే అసలు చేనులోకి పోవాల్సిన అవసరం కూడా లేదు, హ్యాపీగా ఇక్కడే మేసేస్తాయి అన్నమాట.
ఎట్లా బా ఎట్లా బా చేన్లు పోతాయి, లేకుంటే గొర్రెలకి మేత ఉండదు, ఆవులకి మేత ఉండదు. వాటిని ఈ ఆరు నెలలు మేపితే మళ్ళీ ఐదు నెలలు కూడా మేపాలి కదా. అంటే ఈ సీజన్లో వర్షం పడితే ఇంకో ఫైవ్ మంత్స్ వరకు అవసరం ఉండదు వాటికి పొట్టు అంటే ఎక్స్ట్రా. అట్లాంటిది ఇప్పుడు సర్ది మళ్ళీ సమ్మర్ వస్తే సమ్మర్లోనూ పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది. వీటికి ఎక్కడి నుంచి తీసుకురావాలబ్బా అనేసి అనుకుంటా అంటుంది. సీరియస్లీ వాన రాని రోజు రానప్పుడు ఈ పూట తలుచుకోలేదు అనేసి ఏం ఉండదు. ప్రతిసారి తలుచుకోవడమే, ఎప్పుడొస్తుంది వాన ఎప్పుడొస్తుంది వాన అనేసి.
కొన్నిసార్లు మనకు తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆవులకి పొట్టు కానీ లేకుంటే జొన్న కానీ చెనక్కాయ కానీ ఏదో ఒకటి ఉండే ఉంటుంది.
ఫైనలీ వచ్చేసింది. చాలా బాగా వర్షాలు పడినాయి, గడ్డి కూడా ఓకే. గొర్రెలకైతే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఓకే.
అది మనం చూసుకోండమా, ఏముందిలే ఇక్కడేంటి ఉంటాయి అనుకుంటాం.
ఆవులకి కొంచెం ఇంకొంచెం గ్రో అవ్వాలన్నమాట గడ్డి.
అది ఏ టైంలోనే అవి మేతకి అంటే ఇంకొకరు
గొర్రెలకి ఏముంది, జీరో టు ఫైవ్ సెంటీమీటర్స్ పెరిగినా జస్ట్ మొలకు వచ్చినా కూడా అవి తినగలుగుతాయి.
మేత దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. పొట్టు <laughs> ఇందాక వేరే వాళ్ళది పొట్టు ఒక సైడ్ ఉందన్నమాట.
కానీ ఆవులు అట్లా కాదు, ఒక సెవెన్ సెంటీమీటర్స్ టు టెన్ ఆ మధ్యకు వస్తే అవి కొంచెం వాటి నోటికి అందుతుంది కదా.
అయితే అక్కడ పొట్టు ఉందని తెలీదు, ఆ ప్లేస్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో అవేమో పొట్టు తిన్నాయి, కొంచెం వెళ్ళాయి కొన్ని.
సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఇంకా ఆ పొట్టు తిన్న గొర్రెలే కాదు కదా మనవి, ఆ తిట్లు కూడా మనమే కదా.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి. ఈ వర్షాలు పడినప్పుడు బేసిక్స్ చెప్తాను నేను.
<laughs> సో తినాలి.
ఏమ ఏమైందంటే మా హస్బెండ్కి తేలు కుట్టిందనమాట.
మీరేమంటారు? <laughs>
తేలు అది మంటగబ్బో ఏమో కూడా తెలియదు, కానీ పెయిన్ అర్థమవుతుంది. ఇంతకుముందు ఒకసారి ఎప్పుడైనా కుట్టినప్పుడు ఉంటుంది కదా అట్లా అనేసి. ఇంకా మా father in law mother in law కప్పుకునే దుప్పట్లలో పాము బయటకు వచ్చిందనమాట. మళ్ళీ తిరుగుతుంటే జలగలు కాళ్ళకు కరుచుకోవడం, ఇంకా ఆ తేమకి నడుస్తుంటే బురద పుండ్లు అవడం, సో చాలానే ఉన్నాయి మీతో షేర్ చేసుకోవాల్సినవి అయితే అన్నట్టు అన్నాను. ఈ ఆవులు కాయడం కంటే గొర్రెలు కాయడమే బెటర్ అని. సో ఇంక ఇప్పుడు ఎలాగో గడ్డి ఉంది కాబట్టి అంత తిప్పులు పెట్టవు. అందులో మేము మైదానంలో తోలుకుంటున్నాను కాబట్టి ఒక మూల కూర్చుంటే ఇంకో మూలకు పోయేంత వరకు కనపడతాయి, మళ్ళీ ఆ మూల కూర్చుంటే తిరిగి ఈ మూలకు మళ్ళుతాయి కాబట్టి ఓకే ఫైన్, అంతే అనమాట. ఇంకా వాటిలో మేస్తూ ఉంటాయి, అట్లా కూర్చొని దిక్కలు చూస్తా, లేదంటే సాంగ్స్ వినుకుంటా అట్లా టైం స్పెండ్ చేస్తాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి.